హరహర మహాదేవ శంభో శంకర. ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో మనము ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈ విధంగా మన భారతదేశంలో గల ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగము ఉజ్జయిని మహాకాళేశ్వరము. సప్త మోక్ష పురాణాలలో ఉజ్జయిని ఒకటి. పూర్వము ఉజ్జయినిని అవంతి అని పిలిచేవారు. ఈ క్షేత్రంలో శివుడు మహాకాలుడి రూపంలో మనకు దర్శనమిస్తాడు. మహాకాలుడు అనగా కాలానికి అతీతుడు, మహామృత్యు స్వరూపుడు. లోకంలో ఎక్కడా లేని విధంగా ఈ క్షేత్రంలో శివలింగానికి చితాభస్మంతో అభిషేకం చేస్తారు. మహాకాళేశ్వరుడు నలభై మూడు లక్షల సంవత్సరాల క్రితము కృతయుగంలో ఆవిర్భవించాడు అని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు మనం మహాకాళుడి యొక్క ఆవిర్భావం, ఉజ్జయిని ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి మరియు దర్శనాల వేళల గురించి కూడా తెలుసుకుందాం. శివపురాణం ఆధారంగా పూర్వము ఉజ్జయిని క్షేత్రంలో వేదప్రియుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి దేవప్రియుడు, ప్రియమేధస్సుడు, సుకృతుడు మరియు ధర్మవాహి అనేటువంటి నలుగురు కుమారులు కలరు. అదే కాలంలో దూషణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసము వంద సంవత్సరాలు తపస్సు చేసి లోకాలను జయించే శక్తిని వరంగా పొందుతాడు. వరం పొందిన అనంతరము వేదాలను మరియు యజ్ఞాలను నాశనం చేశాడు. ఈ భూమండలం మొత్తము తన రాక్షస సైన్యాన్ని పంపించి ఎక్కడా కూడా దేవాలయాలు, ధర్మము అనేది లేకుండా చేశాడు. కానీ ఒక్క అవంతి నగరంలో మాత్రము వేదములు, యజ్ఞాలు మరియు దైవ కార్యములు జరుగుతూ ఉన్నాయి అని తెలుసుకుని అవంతి చేరుకున్నాడు. ఆ సమయంలో వేదప్రియుడు మరియు అతని నలుగురు కుమారులు శివుని యొక్క పార్థివ లింగానికి పూజ చేస్తూ ఉంటారు. అది చూసి ఆగ్రహించిన దూషణాసురుడు ఆ బ్రాహ్మణులను సంహరించబోతాడు. అప్పుడు శివుడు ఆ పార్థివ లింగం నుంచి ప్రకలించుకుని మహాకాళుడి రూపంలో ప్రత్యక్షమై ఒక హుంకారంతో దూషణాసురుడిని మరియు అతని సైన్యాన్ని భస్మం చేస్తాడు. దేవతలు, ఋషులు మొదలగు వారు పూల వర్షం కురిపించి మహాకాలుడిని స్తుతించసాగారు. తదనంతరము ఆ బ్రాహ్మణులు అపమృత్యు భయం తొలగించి కలియుగాంతం వరకు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిసి భక్తులకు ఆశీస్సులు అందించమని మహాకాలుడిని కోరుకుంటారు. అందుకు శివుడు తదాస్తు అని పలికి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. ప్రతిరోజు కూడా ఈ మహాకాల జ్యోతిర్లింగానికి భస్మంతో అభిషేకం చేస్తారు. భస్మాభిషేకము రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఆవు పిడికలతో కాల్చగా వచ్చిన భస్మంతో కానీ, లేదంటే ఉజ్జయిని నగరంలో ఎవరైనా శివైక్యం అనగా మరణించడం చెందిన వాళ్ళని ఒక పది మంది సాధువుల మధ్య అంత్యక్రియలు జరిపిన తర్వాత వచ్చిన భస్మం చేస్తారు. దేశంలో పరమేశ్వరుడికి చితాభస్మంతో అభిషేకం చేసే ఏకైక క్షేత్రం ఉజ్జయిని. భస్మాభిషేకం కొరకు ఉపయోగపడినటువంటి జీవుడు ప్రమద గణాలలో కలిసిపోతాడు అని శివుడు వరం ఇచ్చాడు. భస్మహారతి దర్శించి ఆ చితాభస్మంని నుదుటిన ధరించడం వలన సకల పాపాలు తొలగుతాయని ప్రతీక.
మహాకాళేశ్వర ఆలయము మూడవ జ్యోతిర్లింగంగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రము. మహాకాళేశ్వర ఆలయము మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. ఉజ్జయిని ఇండోర్ నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో మరియు భోపాల్ నుంచి నూట తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడకు మన తెలుగు రాష్ట్రాల నుంచి రైలులో రావాలనుకునే వారు వారంతాపు రైలు ద్వారా ఉజ్జయిని నేరుగా చేరుకొనవచ్చును. అవి దొరకని పక్షాన మొదట ఇండోర్ లేదా భోపాల్కు రైలులో చేరుకొని అక్కడి నుండి బస్సు లేదా క్యాబ్లలో ప్రయాణం చేసి ఉజ్జయిని చేరుకొనవచ్చును. ఇక్కడకు విమాన మార్గం ద్వారా కూడా రావాలనుకునే వారు మొదటగా ఇండోర్లోని దేవి అహల్యాబాద్ హోల్కర్ ఎయిర్పోర్ట్లో చేరుకోవాలి. అక్కడ నుంచి బస్సు లేదా క్యాబ్లో యాభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఉజ్జయిని చేరుకొనవచ్చును. ఇక్కడ దర్శనం వేళలు ముఖ్యంగా ఉదయము నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుంది. భస్మహారతి ఉదయము నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. ఎంతో విశిష్టమైన ప్రఖ్యాతిగాంచిన అత్యంత మహిమలు కలిగిన క్షేత్రము ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయము. పరమశివుడు భస్మాభిషేకుడై కనిపించే ఏకైక పుణ్యక్షేత్రము ఉజ్జయిని. ఉజ్జయిని క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని ఆ పరమశివుడి యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం స్మార్ట్ సరిత కోన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.